ఇప్పుడే అందిన వార్త, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి కాంగ్రెస్ సంచలన నిర్ణయం, గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది.
తెలంగాణ లోక్సభ ఎంపీ స్థానాల్లో మూడింటిని ఎవరికి ఇవ్వాలో తెలియక కాంగ్రెస్ మల్లగుల్లాలు పడుతుంది. అధిష్టానం దగ్గర నుంచి లోకల్ నాయకుల వరకు ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. సీట్ల మీద ఇప్పటికే అధిష్టానం చాలాసార్లు కసరత్తు చేసింది. కానీ ఎవరికి ఇవ్వాలో మాత్రం నిర్ణయించుకోలేకపోతుంది. ఇక ముఖ్యంగా ఖమ్మం ఎంపీ టికెట్ సమస్య కాంగ్రెస్ ను తినేస్తుంది. దీంతో పాటు కరీంనగర్, హైదరాబాద్ స్థానాలు కూడా పెండింగ్లో అయితే ఉన్నాయి. ఖమ్మం టికెట్ కోసం కాంగ్రెస్ లో తీవ్ర పోటీ నెలకొంది. తమ వారికి సీటు ఇవ్వాలని డిప్యూటీ సీఎం భట్టి, ఇక పొంగులేటి, దాంతోపాటు తుమ్మల పట్టుబట్టి అని కూర్చున్నారని. ఇక ఈ నేపథ్యంలో తెరపైకి మండవ వెంకటేశ్వరరావు, రఘుమా రెడ్డి పేర్లు వచ్చాయి. వారికి సీటు ఇస్తున్న ఇచ్చేస్తున్నారని ప్రచారం కూడా జరిగింది. కానీ ప్రకటన మాత్రం చేయలేదు. అభ్యర్థి ఎంపిక విషయంలో కాంగ్రెస్ నాయకులు ఎవరికి ఎవరు రాజీనా రాజీ కూడా రావడం లేదు. ఈ భిన్నాభిప్రాయాల మధ్య ఎంపీ సీట్ ప్రకటన ఆలస్యం అవుతుంది. మరోవైపు కరీంనగర్, హైదరాబాద్ లో కూడా ఇదే పరిస్థితి ఇంచుమించుగా ఉంది. ఇప్పటికే నోటిఫికేషన్ల ప్రక్రియ మొదలైంది. మరో ఐదు ఆరు రోజుల్లో ఇది ముగుస్తుంది. దాంతో పాటు కరీంనగర్ తో మిగతా పార్టీ అభ్యర్థులు అయిన బండి సంజయ్, వినోద్లు తమ ప్రచారం జోరుగా కొనసాగిస్తున్నారు. కాంగ్రెస్ లో ఇప్పటి వరకు అభ్యర్థి ఎవరో తెలియకపోవడంతో ఆ ఊస లేకుండా పోయింది. హైదరాబాద్ లో కూడా ఇదే సిచ్యువేషన్. హైదరాబాద్ లో హిందూ అభ్యర్థిని నిలబెట్టాలా లేక ముస్లిం ఓటర్లను ఆకట్టుకునేందుకు కమ్యూనిటీ అభ్యర్థిని నిలబెట్టాలని ఆలోచిస్తుంది అధిష్టానం. కానీ ఇలా ఆలోచిస్తూ ఉంటే పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. నేతలు, కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే అధిష్టానం మాత్రం ఎవరు అలగకుండా జాగ్రత్తగా అడుగులు వేయాలని చూస్తుంది. తెలంగాణ కాంగ్రెస్ లో చీలికలు రాకుండా ఉండాలని భావిస్తుంది. మొత్తానికి ఇప్పటికే బీఆర్ఎస్ మాజీ సీఎం కేసీఆర్ ఇరవై మంది, ఒక కీలక నేత ఇరవై మంది టచ్ లో ఉన్నారని చెప్పడం, గతంలో కూడా రేవంత్ రెడ్డికి తర్వాత స్థానంలో నేనే ఉంటానని పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చెప్పడం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఖమ్మం సీటు గురించి తన బంధువులకు టికెట్ ఏదో రకంగా మొత్తానికి అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ తరుణంలో తన కొడుకు ఇక ఏదైతే ఈ మధ్య కాలంలో వాచ్లకు సంబంధించి అనగా ఎక్కువ ఖరీదైనది కస్టమ్స్ వాళ్ళు నోటీసులు పంపడం, ఇక దాంతోపాటు తెలంగాణలో చర్చనీయాంశం మారింది. ఇప్పుడు తెలంగాణలో ఇక మరోసారి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తనదైన శైలిలో బీఆర్ఎస్ ను టార్గెట్ చేసి కేసీఆర్ పైన విమర్శలు సంధిస్తున్నారు. మరి చూడాలి మొత్తానికి ఆ ఎవరికి ఇస్తారు ఏంటి అనేది బలమైన నాయకులు.